హాయ్ అండి, welcome to Chaitanya's kitchen. ఈరోజు మనం పెసరపప్పు చారు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పెసరపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు, కారం, జీలకర్ర, కరివేపాకు. పెసరపప్పు తీసుకొని ఫస్ట్ బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత తగినంత పెసరపప్పు తీసుకొని కడిగేసి కుక్కర్లో పెట్టి వాటర్ కలుపుకోవాలండి. దానిలో కుక్కర్ త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలండి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. కందిపప్పు అంత టైం పట్టదు, అన్ని విజిల్స్ కూడా అవసరంలా, త్రీ ఫోర్ విజిల్స్ చాలు. ఇలా మెత్తగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దాన్ని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలండి. మెత్తగా అయిపోతుంది కాబట్టి తొందరగానే మెదిగిపోతుంది పెసరపప్పు. ఇలా బాగా మెదుపుకొని ఈ పెసరపప్పు చారు సమ్మర్లో తింటే చాలా మంచిదండి, ఒంటికి వేడి చేయదు, చలవ చేస్తుంది బాగా. కందిపప్పు కన్నా పెసరపప్పు మంచిదండి మన శరీరానికి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పెసరపప్పు చారు సమ్మర్లో తింటే హాయిగా వెళ్ళిపోతుంది ఎంత రైస్ అయినా. దీనికి సైడ్ డిష్గా ఆనియన్ ఆమ్లెట్, చికెన్ ఫ్రై ఏదైనా మనకి ఇష్టం, అప్పడాలు, వడియాలు ఏదైనా బాగుంటుందండి దీనికి. ఇలా బాగా మెదిపేసుకున్న తర్వాత దీన్ని దీనిలో మళ్ళీ వాటర్ కలుపుకొని తగినంత ఎంత పెసరపప్పు అయితే అంత మీకు తెలుస్తుంది ఎన్ని చారు కావాలో. పల్చగా పెట్టుకోవాలండి, కానీ పెసరపప్పు చారు పల్చగా ఉంటే టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ కలుపుకున్న తర్వాత దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటోలు, అన్ని ఆనియన్స్, జీలకర్ర, పసుపు అన్నీ ఇలా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ వేసుకొని బాగా స్పైసీగా, పచ్చిమిర్చి ఎక్కువ కూడా అవసరం లేదండి, సమ్మర్ కాబట్టి తగినంత తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. బాగా చలవ చేస్తుందండి పెసరపప్పు చారు. పల్చగా పెట్టుకొని ఇవన్నీ కలుపుకొని ఇంగ్రీడియంట్స్ అంతా బాగా మరగబెట్టుకోవాలండి. తగినంత పసుపు కూడా వేసుకోవాలి, కరివేపాకు అన్నీ వేసుకుని తగినంత పసు పసుపు, ఉప్పు అన్నీ కలిపి వేసుకుని కలిపి పెట్టుకోవాలండి. కారం మీరు ఎంత తింటే అంత మీ రుచికి సరిపడా కారం వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి, అన్నీ కలిసేలాగా. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుంటే బాగా మరగపెట్టుకోవాలండి. ఇలా అన్నీ వేసినవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలిపెట్టుకొని బాగా మరగపెట్టుకోవాలండి చారు. మధ్య మధ్యలో కూడా ఇలా తిప్పుకుంటూ ఉంటే అన్నీ బాగా కలుస్తాయండి. ఇలా బాగా మరగాలండి. ఒక ten minutes ten to fifteen minutes బాగా మరగపెట్టుకుంటే చారు మంచి రుచిగా ఉంటాయండి. దీన్ని తాలింపు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర మనం చారులో వేసేసాం కాబట్టి మీకు కావాలంటే పోపులో కూడా జీలకర్ర వేసుకోవచ్చు. ఎండుమిర్చి అన్నీ వేసి దీన్ని నెయ్యితో వేసి తాలింపు వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు నెయ్యి ఇష్టం అని అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. సమ్మర్లో ఈవినింగ్ టైంలో అట్లా చాలా బాగుంటుందండి ఈ చారు. అప్పడాలు, వడియాలు ఏదైనా ఇంక సైడ్ డిష్ బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినేయచ్చండి. చిన్న పిల్లలు, పసిపిల్లలకు కూడా ఈ చారు మెత్తగా చేసేసి రైస్ పెడితే బాగుంటుందండి.